Hi friends, welcome to my channel Get Ready. Power star Pawan Kalyan హీరోగా నటిస్తున్న సినిమా హైదరాబాద్లో జోరుగా షూటింగ్ జరుపుకుంటుందండి. దాసరి మృతికి సంతాపంగా మూడు రోజుల పాటు షూటింగ్ని ఆపేశాడు pawan kalyan. క్రేజీ దర్శకుడు trivikram దర్శకత్వంలో రూపొందుతున్న ఈ సినిమాలో హీరోయిన్స్గా కీర్తి సురేష్, అమ్ను ఇమాన్యుయల్ నటిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఇక వీలైనంత త్వరగా సినిమాలను పూర్తి చేసి రాజకీయాల్లోకి ఎంట్రీ ఇవ్వాలని ప్లాన్ చేస్తున్నాడు pawan kalyan. లేటెస్ట్గా మరో crazy combination సినిమా చేయడానికి pawan kalyan ఓకే చెప్పాడట. ఇప్పుడు ఈ న్యూస్ టాలీవుడ్లో హాట్ టాపిక్గా మారింది. అసలు దర్శకుడు ఎవరు అనంటే మీరే చూడండి. మాస్ దర్శకుడిగా ఇమేజ్ తెచ్చుకున్న vv vinayak దర్శకత్వంలో ఈ సినిమా ఉండబోతుందంటున్నారు టాలీవుడ్ వర్గాలు. వినాయక్తో పవన్ సినిమా అనగానే ఫిలిం వర్గాలలో ఎక్కువ క్రేజ్ నెలకొంది. ఇప్పటికే కథా చర్చలు జరిగాయని ఫిలిం వర్గాల సమాచారం అండి. భారీ బడ్జెట్తో ఈ సినిమాను తెరకెక్కిస్తారట. మాస్ సినిమాల స్పెషలిస్ట్గా వినాయక్ సినిమాలంటే ఎలా ఉంటాయో అందరికీ తెలిసిన విషయమే. మరి పవన్ కళ్యాణ్తో ఆయన తీసే సినిమా ఎలా ఉండబోతుందో అన్నది ఇప్పుడు అందరికీ ఆసక్తికరంగా మారింది. అలాగే ఇప్పుడు ఈ న్యూస్ కూడా త్వరలోనే అధికారికంగా విడుదల కాబోతున్నట్లు ఫిలిం వర్గాలు చెప్పుకుంటున్నారు. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.